హాయ్ అండి, ఈరోజైతే వెరైటీగా అటుకులతోనే గుంత పునుగులైతే తయారు చేశాను. ఈ గుంత పునుగులు తయారు చేయడానికి ఇడ్లీ పిండి, దోశ పిండి అవి ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో అటుకులు ఉంటే సరిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే గుంత పునుగులు అయితే అప్పటికప్పుడు తయారు చేసుకొని తినొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా నేను రెండు కప్పులు అటుకులనైతే ఇలా మిక్సీ బౌల్లో వేసి మెత్తగా పౌడర్ లాగా అయితే పడుతున్నాను. మెత్తగా ఇలా పౌడర్ లాగా పట్టుకొని ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోనైతే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉప్మా రవ్వనైతే వేస్తున్నాను. ఇది సన్న ఉప్మా రవ్వ అండి. ఈ ఉప్మా రవ్వ వేయడం వల్ల పునుగులు క్రిస్పీగా అయితే వస్తాయి. అలానే కొద్దిగా క్యారెట్ తురుమునైతే వేశాను, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం జీలకర్ర, అలానే పెరుగు కూడా వేస్తున్నాను. ఈ పెరుగు కొంచెం పుల్లటి పెరుగండి. పుల్లటి పెరుగు వేయడం వల్ల పునుగులు అనేవి చక్కగా పుల్ల పుల్లగా అయితే కమ్మ కమ్మగా అయితే ఉంటాయి. అలానే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పునుగులు వేసుకోవడానికైతే ఈ పిండిని అయితే కలుపుకోవాలి. వాటర్ అనేది ఒకటేసారి పోసేసుకుంటే పిండి జారుగా అయిపోతుంది, లేకపోతే గట్టిగా అన్న అవుతుంది. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని అయితే మనం పునుగులు వేసుకోవడానికైతే కలుపుకొని ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి ఈ పిండినైతే. ఈ పిండి ఇలా మనం ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టడం వల్ల అటుకులు అనేవి చక్కగా మెత్తబడతాయి, పిండి సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా మూత పెట్టేసుకొని అయితే ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. పిండి అయితే ఈ విధంగా తయారైంది. చూడండి, చక్కగా మెత్తగా తయారయ్యాయి అటుకులైతే. ఇప్పుడు ఈ పిండిని మనం గుంత పునుగుల ప్యాన్లో వేసేసుకొని మనం పునుగులు వేసుకుంటే పునుగులు రెడీ అయిపోతాయి. అంతేనండి. స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఈ గుంతలలో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మనం పునుగులు వేసుకుంటే మనకి అటుకుల పునుగులు అయితే రెడీ అయిపోతాయి. అంతేనండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేదండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఏ చట్నీతో తిన్నా కానీ కమ్మగా అయితే ఉంటాయి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత అన్నిటినీ ఇలా మనం టర్న్ చేసేసుకొని కొద్దిగా ఆ పైనుంచి ఆయిల్ వేసేసుకుంటే ఒక టూ మినిట్స్ మనం కుక్ అవ్వనిస్తే గుంత పునుగులు అనేవి రెడీ అయిపోతాయండి. ఈ పునుగులు మనం ఒక్కసారి చేసుకొని తిన్నామంటేనండి మన ఇంట్లో వాళ్ళకి పెట్టినా కానీ మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. అంత కమ్మగా డిఫరెంట్గా టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ గుంత పునుగులు అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ ఇంకా కొత్త వీడియోతోనే కలుసుకుందాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Bye bye.